తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికే పదవులు దక్కుతాయని ఎమ్మెల్యే nallarikishorekumarreddy కార్యకర్తలను ఉద్దేశించి అన్నారు. గుర్రంకొండ, కేవీపల్లి, వాల్మీకిపురం సహకార సంఘాల అధ్యక్షుల ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఎమ్మెల్యే nallarikishorekumarreddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కష్టపడిన ప్రతి తెలుగుదేశం కార్యకర్తకు పార్టీ పదవులు దక్కుతాయని కార్యకర్తలను ఉద్దేశించి అన్నారు. సింగిల్ విండో అధ్యక్షులు మరియు డైరెక్టర్ల ఎంపిక కార్యకర్తల నిర్ణయం మేరకు వారి అభిప్రాయ సేకరణ ప్రకారం అధిష్టానం నిర్ణయం ప్రకారమే అధ్యక్ష, డైరెక్టర్లను ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. పార్టీ పదవులు పొందిన వారందరూ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి రైతులకు సేవ చేయాలనే సంకల్పంతో పనిచేసి మంచి పేరు తీసుకురావాలని అధ్యక్షులకు, డైరెక్టర్లకు సూచించారు. గుర్రంకొండ మండల సింగిల్ విండో అధ్యక్షులుగా ఎమ్మెల్యే మూర్తిరావు అలియాస్ స్వామి, డైరెక్టర్లుగా
అందరూ ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను.
వాల్మీకిపురం మండల చైర్మన్గా సాకిరేవుపల్లికి చెందిన కృష్ణారెడ్డి, డైరెక్టర్లుగా వెంకటేశ్వర నాయుడు, మహమ్మద్ అహ్మద్ ఎన్నికయ్యారు.
అందరూ కుర్చీల్లో ఆసీనులైతే గౌరవ శాసనసభ్యులు, pileru శాసనసభ్యులు nallarikishorekumarreddy గారు కొద్ది క్షణాల్లో మనకు హాజరవుతున్నారు.
కార్యక్రమంలో స్థానంలో చిత్తశుద్ధితో నిర్వహించి రైతులకు సహకరించాలని, వ్యవసాయ సహకార సంఘాలు
ఎస్ఎల్ఎన్ మూర్తి స్వామి ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవానికి
తెలిపారు. ఈరోజు గుర్రంకొండ మండల అధ్యక్షుడు జగదీష్,
pileru శాసనసభ్యులను సాదర ఆహ్వానం పలుకుతున్నాం. గౌరవనీయులు pileru శాసనసభ్యులు nallarikishorekumarreddy గారు ఎస్ఎల్ఎన్ మూర్తి స్వామి గారి ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరవుతున్నారు. అందరూ ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. సాదర ఆహ్వానం పలుకుతున్న మండల గుర్రంకొండ మండల అభివృద్ధి కార్యాలయం ప్రాంగణం నుండి ఏర్పాటు చేయబడినటువంటి మహోత్సవానికి గౌరవనీయులు pileru శాసనసభ్యులకి స్వాగతం, సుస్వాగతం. గుర్రంకొండ పుర ప్రజలు, రాజకీయవేత్తల అందరి ఆహ్వానం పలుకుతున్నాం. గౌరవనీయులు pileru శాసనసభ్యులు nallarikishorekumarreddy వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మండల అధ్యక్షులైనటువంటి వెంకటేష్ కుమార్ రెడ్డి గారిని, ఎస్కేఆర్ లక్ష్మణ్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నరసరావు గారిని, నక్కా సతీష్ గారు గౌరవనీయ శాసనసభ్యుల్ని దృశ్యాలతో సన్మానం చేసినారు. మరి.
సింగిల్ విండో అధ్యక్షులు మరియు డైరెక్టర్ల ఎంపిక కార్యకర్తల నిర్ణయం మేరకు వారి అభిప్రాయ సేకరణ ప్రకారం అధిష్టానం నిర్ణయం ప్రకారమే అధ్యక్ష, డైరెక్టర్లను ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. పార్టీ పదవులు పొందిన వారందరూ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి రైతులకు సేవ చేయాలనే సంకల్పంతో పనిచేసి మంచి పేరు తీసుకురావాలని అధ్యక్షులకు, డైరెక్టర్లకు సూచించారు.
గుర్రంకొండ మండల సింగిల్ విండో అధ్యక్షునిగా ఎమ్మెల్యే మూర్తిరావు అలియాస్ స్వామి, డైరెక్టర్లుగా గుర్రంకొండకు చెందిన సాలార్ సాబ్, అమిలేపల్లికి చెందిన సత్యనారాయణ రెడ్డి, వాల్మీకిపురం మండల చైర్మన్గా సాకిరేవుపల్లికి చెందిన కృష్ణారెడ్డి, డైరెక్టర్లుగా లంకేపల్లి మధు, మొహిద్దీన్ అలీఖాన్ ఎన్నికయ్యారు. ప్రభుత్వం మాకు అప్పజెప్పిన పనిని మేము చిత్తశుద్ధితో నిర్వహించి రైతులకు చేదోడుగా ఉంటూ వ్యవసాయ సహకార సంఘాల్లో రైతులు మాకు ఇచ్చిన సదా అవకాశాన్ని వినియోగించుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుర్రంకొండ మండల అధ్యక్షుడు నాయిని జగదీష్, గుర్రంకొండ సతీష్ కుమార్, ఎల్లుట్ల మురళి, చెర్లోపల్లి చలమారెడ్డి, రంజిత్, మాజీ సర్పంచ్ నౌషాద్ అహ్మద్, అనిల్ కుమార్ యాదవ్, సుంకర శేఖర్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దలు pileru శాసనసభ్యులు నల్లా కిషోర్ కుమార్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలు ఇంతియాజ్ అహ్మద్ గారికి, అహ్మద్ గారికి, మిగతా పెద్దలందరికీ, మా తోటి మిగతా మండలాల పిఎస్సీ చైర్మన్ గారు, ఇక్కడికి వచ్చేసిన అత్యంత మహారాజులందరికీ నా నమస్కారాలు. నా మీద ఉన్న నమ్మకంతో మా ఎమ్మెల్యే గారు ఈరోజు నన్ను గుర్రంకొండ పిఎస్ఎస్ చైర్మన్గా నియమించడం జరిగింది. దీనికి వారి సర్వదా కృతజ్ఞతలు నేను మాట్లాడుతాను. నాకు ఎన్నో విషయాల్లో ఆయన అండదండలుగా ఉన్నారు. ఏ సమస్య వచ్చినా వెన్నంటి ఉంటే నేనున్నాను, మీరు భయపడాల్సిన పని లేదు అని చెప్పి ఎన్ని విషయాల్లోనూ ప్రోత్సాహం అందించారు. ఈ అవకాశం ఇచ్చిన కిషోర్ కుమార్ గారికి, మిగతా నాయకులందరికీ కూడా నా కృతజ్ఞతలు, నమస్కారాలు. ఈరోజు నా మీద ఉన్న అభిమానంతో ఈ కార్యక్రమానికి వచ్చేసిన సోదరులందరికీ నా నమస్కారం. అలాగే మిగతా అధికారులు, అనధికారులు, పత్రికా విలేకరులందరికీ కూడా నా నమస్కారం. Thank you.
Ex సర్పంచులు, ఇక్కడ మండల నాయకులు, గ్రామం నుంచి వచ్చిన నాయకులు పేరు పేరున అందరికీ నమస్కరించుకుంటూ, ఈరోజు నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ కానీ సింగిల్ అధ్యక్షులు కానీ వేయడం జరిగింది. ఇంకా అందరికీ లోపల కోరిక ఏమో అందరికీ కావాలనుకుంటుంది, ఉండేది ఒక పోస్టే కాబట్టి వీలైనంత వరకు మనము అందరితో కలుపుకొని పోయి మనకంత బాగుండే వ్యక్తులు మటుకు పదవులు వేయడం జరిగింది. ఒకటి గుర్తు పెట్టుకోండి, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తులు పదవులు వస్తాయి తప్ప పక్కన చేస్తే కొట్లాడుతూ ఎవరి పదవులు రావు. అది గుర్తు పెట్టుకోండి. అందరూ ప్రజలు సేవ చేసేదానికి మన ఓటు వేసింది. పక్కన చేస్తే ఇల్లుకుంటా కలబెట్టుకుంటా ఊరు వదిలేసి మార్నింగ్ చేస్తే సారీలు చెప్పుకుంటా.
అంటే ఇబ్బంది వస్తుంది. రేపు ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి అందరికీ. ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచులు కానీ అందరికీ అవకాశాలు ఉంటాయి మీకు అందరికీ కూడా. ఇక్కడ ఉండే మూర్తి స్వామి కూడా అందరితో కోఆర్డినేట్ చేస్తాడు. ఇక్కడ కొంచెం పెద్దరికంగా మండలంలో అందరితో మాట్లాడి ఏదన్నా సమస్యలు ఉంటే ఇబ్బంది లేకుండా చేస్తాడనే ఉద్దేశంతో మూర్తి స్వామి చేయడం జరిగింది. మిగతా మండలాలు కూడా మిగతా మండలాలు కూడా నల్లారి చంద్రకుమార్ రెడ్డి కలికిలో కానీ, వెంకటరామ నాయుడు కలకడ కానీ, రెడ్డప్పరెడ్డి pileru కానీ, సురేష్ కుమార్ రెడ్డి కేవీపల్లి కానీ, వాయలపాడు కృష్ణారెడ్డి కానీ అందరూ వీలైనంత వరకు అందరితో బాగా ఉండి కోఆర్డినేషన్ చేసి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు పరిష్కరిస్తారనే ఉద్దేశంతో వీళ్ళందరికీ కూడా సింగిల్ అధ్యక్షులుగా కొంచెం సీనియర్గా ఉండే వాళ్ళందరికీ కూడా సింగిల్ అధ్యక్షులు వేయడం జరిగింది. పిల్లలు ఎవరైతే ఉన్నారో పోటీ రెడీ కానీ అందరూ పిల్లలు నామినేటెడ్ పనులు రాసించకూడదు. ఎప్పుడు యంగ్స్టర్స్ ఉండగా ఉండేవాళ్ళు లేదా ఎంపీటీసీలు, సర్పంచులు ఏ అవకాశం వచ్చినా కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉండాలి మనమంతా కూడా. కాబట్టి మూర్తి స్వామి ఆయన కాలం నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నారు, ఎంపీటీసీగా ఉన్నారు, సర్పంచ్ ఉన్నారు, వైస్ చైర్మన్ ఉన్నాడు. తర్వాత నౌషాద్ కానీ ఇక్కడ ఉండే నాయకులందరూ కూడా గుర్రంకొండ మండలంలో నాయకులందరూ కూడా ఆయన అయితే బాగుంటుందని చెప్పిన దాని వల్ల ఆయన చేయడం జరిగింది. ఎవరితో కాంట్రవర్సీ లేని వ్యక్తి అతను, అందరితో బాగుంటాడు. సో స్వామి పైన ఇంకా బాధ్యతలు ఎక్కువ అయినాయి. ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఎక్కువ కలుపుకోవాల్సి వస్తుంది స్వామి. గ్రామాల్లో ఒక పక్క మాట్లాడడానికి లేదు స్వామి ఇంకా, అంతే కదా. ఇప్పుడు ఇంకా అందరినీ నలుగురిని కలుపుకొని పోయి సమస్యలు వస్తే పెద్ద మనిషిగా ఉండాల మూర్తి స్వామి. పదవి లేనప్పుడు ఒక పక్క మాట్లాడచ్చు ఏ పక్కైనా. ఇప్పుడు పదవి వచ్చినాక ఏ గ్రామంలో అయినా కూడా పెద్ద మనిషిగా వ్యవహరిస్తారు మూర్తి స్వామి కానీ మిగతా నాయకులు కానీ ఎవరైనా కానీ. కాబట్టి ఈరోజు గుర్రంకొండ మండలం మొన్న ఎలక్షన్లో మా కుటుంబాన్ని ఆదరించినారు, తెలుగుదేశం పార్టీని ఆదరించినారు. మీరందరూ కూడా గుర్రంకొండ టౌన్లో కానీ, నౌషాద్ కానీ, విజయాలు కానీ, విజయాలు కానీ, జగదీష్ కానీ అందరూ గుర్రంకొండ గ్రామంలో కూడా కష్టపడి, మండలంలో కూడా మీరంతా కష్టపడి దగ్గర దగ్గర రెండు వేల మూడు వందల ఓట్లు మనకు మెజార్టీ రావడం జరిగింది. ఈసారి గుర్రంకొండ మండలం అంతా కూడా మీకు ఏది కావాలన్నా కూడా అభివృద్ధి చేసేదానికి సిద్ధంగా ఉంటాం. మన ముఖ్యమంత్రి గారికి ఇంకోటి కృతజ్ఞత చెప్పాలి. రెండు వేల కోట్లు గండికోట నుంచి పైప్ లైన్ శాంక్షన్ అయింది మనకు మనకు తమ్మలపల్లికి. రెండు సంవత్సరాల్లో మనకు నీళ్ళన్నీ వస్తాయి. గుర్రంకొండ టౌన్లో కూడా నీళ్ళ సమస్య ఉంది. సంగ సముద్రం దగ్గర పెద్ద పది ఎకరాలు తీసుకున్న గవర్నమెంట్ అక్కడ పెద్ద సంపు కట్టి మీకు గుర్రంకొండకు, వాయలపాడుకు, పీలేరుకు, కలికిరికి, కలకడకు, కేవీపల్లికి ఆరు మండలాలకు, తమ్మలపల్లికి అలా ఆరు మండలాలకు రెండు వేల కోట్లు శాంక్షన్ అయింది. పైప్ లైన్ కూడా మొదలవుతా ఉంది. ఇప్పుడు రెండు సంవత్సరాల్లో మనకు కంప్లీట్ అవుతుంది. తాగునీరు సాగునీరు కూడా మనకు హంద్రీనీవా ఒక రెండు సంవత్సరాల తీరిపోతుంది. రెండు వందల యాభై కోట్లు కావాలి మనకు. అది కూడా ముఖ్యమంత్రి గారు మాట చెప్పినారు. కాబట్టి ఏదైతే తాగునీరు సాగునీరు మనకు అయిపోతే మన సమస్యలు ఉండవు. రైతులకు సాగునీరు ఇబ్బంది లేకుండా అయిపోతే సేద్యాలకు ఇబ్బంది ఉండదు. తాగునీరు చాలా ఇబ్బంది ఉంది. వాయపాడు కానీ, గుర్రంకొండ కానీ, pileru కానీ, కలికిరి టౌన్ కానీ, మా గండికోట నీళ్ళు వచ్చినాయంటే మనకు వాళ్ళ సమస్య లేదు. మొదట్లో గుర్రంకొండలోనే పైప్ లైన్ ఫస్ట్ మనకే వస్తుంది కాబట్టి మీకు నీళ్ళ సమస్య ఉండదు. ఎందుకంటే ఇక్కడి నుంచే నీళ్లు పోవాలి. తమ్మలపల్లికైనా, పీలేరుకైనా, కలికిరికైనా, కడకడకైనా ఫస్ట్ గుర్రంకొండకు వచ్చే పోవాలి, తమ్మలపల్లికైనా. కాబట్టి ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం కూడా దగ్గరలో పెట్టుకున్నాం. ఏదైతే రెండు వేల కోట్లు మనకు శాంక్షన్ చేసినారు, రెండు కాన్స్టిట్యున్సీకే రెండు వేల కోట్లు తమ్మలపల్లికి, pileru మట్టే. మళ్ళీ తర్వాత మదనపల్లికి, పుంగనూరుకు, పలమనేరుకు, కుప్పంకు అది మళ్ళీ శాంక్షన్ చేస్తారు. మళ్ళీ అది మూడు వేల కోట్లు శాంక్షన్ అవుతుంది. కాబట్టి రెండు సంవత్సరాల్లో మనకు నీళ్ళ సమస్య కూడా ఇబ్బంది లేకుండా అయిపోతుంది మండలం అంతా కూడా. కాబట్టి మన ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం కూడా ఎప్పుడైనా దగ్గరలో పెట్టుకున్నాం. పెట్టుకుని అది ఫౌండేషన్స్ లో వేయించుకోవాల్సిన అవసరం ఉంది, తాగునీరుకు సంబంధించి, గండికోటకు సంబంధించి. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏదైతే మనం మాట చెప్పినామో పెన్షన్ కానీ, తల్లికి వందనం కానీ, బస్సు ప్రయాణం వచ్చే నెల పదిహేనో తారీఖు నుంచి బస్సు ప్రయాణం కానీ, రైతులకు సంబంధించి పాస్బుక్ డబ్బులు వేస్తామని చెప్పినాం, అది కూడా దగ్గరలో వేస్తారు. ఏదైతే మనం మాట చెప్పినామో
కూటమి ప్రభుత్వంపై వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలపై మీరు దీనికి ఏమంటారు?
వాళ్ళు ఏదో పని లేక ఆరోపణలు చేస్తాను, తప్పులు చేశారు, అనుభవిస్తూ ఉన్నారు. ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళు కావాలని ఇంక వేరే పని లేక నాలుగేళ్ళు ఎలక్షన్ ఉంది, వాళ్ళు అది మర్చిపోయినారు. ప్రజాస్వామ్యంలో ఓటు రూపంగానే ప్రభుత్వం వస్తుంది. వాళ్ళు నాలుగేళ్ళ తర్వాత ప్రజలు మళ్ళా బుద్ధి చెప్తారు వైసీపీకి.